మీరు వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు. ఇవి ఎక్కువ రోజులు ఉండే వ్యవస్థలు ఏం కాదు, వాటికి ఆయుష్ తక్కువ ఉంటుంది, అది అందరికీ తెలుసు. ఎందుకంటే అబద్ధం తాత్కాలికంగా పైకి లేస్తుంది, కానీ అత్యంత త్వరగా చచ్చిపోతుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక పచ్చి పచ్చి అబద్ధాలతోటి బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నడిపించుకుంటూ జనాన్ని కన్ఫ్యూజ్ చేయాలనుకుంది. కానీ జనానికి క్లారిటీ వచ్చింది. ఎన్ని ఏ ఏ ఛానళ్ళు ఈ కేటీఆర్కు ఈ బీఆర్ఎస్కు డబ్బగొట్టే ఛానళ్ళు ఏవే ఉన్నాయి చెప్పండి బాయ్ సాబ్,
మీకు ఐడియా ఉంటుంది మొత్తం అందరి అన్నీ.
మీ అందరికి తెలుస్తుంది. మీ ఛానల్స్లో పగులుతాయి మరి అని అంటున్నా. నా బొచ్చు ఇప్పుడు రారా మీకు దమ్ముంటే.
పుట్టినే వచ్చిన పని అయింది ఇది వరకు, మీకు అర్థమవుతలేదు కథ.
సంచలనం కోసం సంచలనం కోసం ఏది వ్యూస్ కోసం ఈ ఏం తమ్మునైల్, నేను మా వాళ్ళు ఎవరన్నా పొరపాటున తమ్మునైలు పెడితే పొట్టు పొట్టు తిడతా నేను, మా వాళ్ళనే తిట్టి దాన్ని సరి చేయిస్తా.
వస్తే వేరే ఉంటుంది కథ. ఏ కరెక్ట్గా ఉంటేనే బరాబర్. ఎస్, ఉన్నది ఉన్నట్టుగా పెట్టాలి.
యూట్యూబ్ ఛానల్ చెప్పండి,
క్రెడిబిలిటీ కోల్పోతే ఏమొస్తుంది?
T news, news line, mirror, signal, ఇవన్నీ వాని ఏది వాడు ఇప్పటిదాకా మనం వీడియో చూసినాం కదా నితిన్ రెడ్డి అని, వాని ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
నెలకింత పంపిస్తారు వాళ్ళకు, ఇన్ని లక్షలని, నెలకి ఇన్ని లక్షలని ఉన్నది కథ.
ఒక్క ఏడు ఏడు లక్షలు పదిహేను లక్షలు ఒకరికి పదిహేను లక్షల దాకా.
ఒకరికి మూడు లక్షలు, ఒకటి నాలుగు లక్షలు, ఒకరికి ఏడు లక్షలు, పది పది పదిహేను ఇట్లా ఒక్కొక్కరికి ఒక తీరుగా అన్నట్టు ఛానల్ బట్టి.
ఈ ఫేక్ న్యూసే నీ కొంప ముంస్తే కేటీ రామారావు, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు చేసింది ఏదో సక్కని పని కాదు, నువ్వు శుద్ధపూసమని పొరపాటున కూడా మేము అనుకోము. నువ్వు చేసిన పని అటువంటి పని. ఇవాళ దీనిపైన దాడి జరిగింది, దీనిపై ఏమైంది గతంలో మీరు ఒక్కసారి పరిశీలిస్తే, నాదే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. తీన్మార్ మల్లన్నని టార్గెట్ చేసి కొంతమంది వర్క్ చేసి ఎటు పోయారు వీళ్ళంతా, ఏమైపోయారు? వాళ్ళంతల వాళ్ళు ఆగమై ఎక్కడోడు అక్కడ చిన్న భిన్నం అయిపోయారు. అంటే వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళని ఎంతసేపు వాడానో అంతసేపు వాడి పక్కకు పారేసిరు. నిజం ఎప్పటికీ నిజంలాగానే ఉంటుంది. ఈ క్యూ న్యూస్ పైన ఎన్ని కుట్రలు చేసినా ఈ క్యూ న్యూస్ ఇట్లే ఉంది. ఎందుకు? మేము వాస్తవాన్ని మాట్లాడినాం. ఇప్పుడు క్యూ న్యూస్ మీద, మల్లన్న మీద ఏదో పర్సనల్ గడితోటి ఇంకా నేను ఏదో చేస్తా ఇయ్యాల, నేను లేకపోతే ఖతం అయిపోతే, అరే నాయన సూసి సూసి గోయిడు ఉన్నా నేను, సూసి సూసి ఈడ ఉన్నా అంటే ఎక్కడో వచ్చట భారీ దెబ్బ తాకుతుంది.
ఏం కాదు, వస్తుగా అయినాయి.
కేటీ రామారావు గారు ఈ రోజు నేను చెప్పే మాట మీరు రాసి పెట్టుకోరు. ఈ యూట్యూబ్ ఛానళ్ళు, ఈ నీ సో ఫేక్ సోషల్ మీడియా ఉందిగా, అది నీ కొంప ముంచకపోతే అడుగు నువ్వు.